Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
సమగ్ర వివరాలతో సమీక్ష సమావేశానికి హాజరు కావాలి జిల్లా కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి. ఈ నెల నాలుగో తేదీన జరగనున్న జిల్లా సమీక్ష సమావేశానికి అధికారులంతా సమగ్రమైన వివరాలతో హాజరు కావాలని జిల్లా కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి ఆదేశించారు. ఈ సమావేశాన్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు వీలుగా జాయింట్ కలెక్టర్ సేతుమాధవన్తో కలిసి మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో వివిధ శాఖల జిల్లా అధికారులతో ముందస్తుగా ప్రిలిమినరీ సమావేశం నిర్వహించారు. జిల్లాలోని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల అమలు తీరుపై సమీక్షకు అవసరమైన పూర్తి సమాచారాన్ని సిద్ధం చేయాలని సూచించారు. ముఖ్యంగా గత సమావేశానికి సంబంధించి యాక్షన్ టేకెన్ రిపోర్ట్పై ప్రధానంగా చర్చించారు. తీసుకున్న చర్యలపై ఆరా తీశారు. కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి మాట్లాడుతూ సమీక్షా సమావేశంలో ప్రధానంగా ప్రభుత్వ ప్రాధాన్యత పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల పురోగతిపై వివరంగా చర్చ జరిగే అవకాశం ఉందని తెలిపారు. ఈ సమావేశంలో సిపిఓ పి బాలాజీ, జిల్లా స్థాయి అధికారులు, అన్ని ముఖ్య శాఖల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఫస్ట్ యాక్షన్ టేకన్ రిపోర్ట్కి వెళ్దామమ్మా, అది పెట్టమా? Action report, action taken report.
పిహెచ్సికి సంబంధించి డిసిహెచ్ఎస్ గారు ఇచ్చారు సార్. ఆల్రెడీ పిహెచ్సి భవనం కంప్లీట్ అయింది, కానీ ఎలక్ట్రికల్ ప్రాబ్లము ఉందనేది ఇచ్చారు సార్. సిఎఫ్ఎంఎస్లో అవ్వట్లేదని సరే డిసిహెచ్ఎస్ గారు.
చెప్పండి.
పర్మిషన్ ఇవ్వండి వితౌట్ పేమెంట్ వర్క్ చేయడానికి అని చెప్పి. హెడ్ ఆఫీస్ నుంచి అయితే మనకి ఇన్స్ట్రక్షన్స్ రాలేదు సార్.
డిసిహెచ్ఎస్ గారు ఉన్నారా? అమ్మా, ఈ డిఎంహెచ్ఓ గారు రాసుకోండి అమ్మా. ఇది AP ఎంఎస్ఐడిసిని అండ్ డిసిహెచ్ఎస్ నాకు మాట్లాడాలి. నెక్స్ట్.
తర్వాత తోటపల్లికి సంబంధించి పూర్తి జాయింట్ కమిటీ మీటింగ్ కూడా కండక్ట్ చేస్తాము అని చెప్పాం సార్. దాని మీద ఇరిగేషన్ వాళ్ళతో నేను మాట్లాడేటప్పుడు మీటింగ్ అయితే జరగలేదు సార్. దాని మీద జాయింట్ కమిటీ కూడా వీళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేయలేదు. కానీ ఇరిగేషన్ వాళ్ళు దానికి ఒక ప్రపోజల్ అయితే పెట్టారు సార్, ముప్పై నాలుగు కోట్లతో, ముప్పై రెండు కోట్లు, ముప్పై రెండు పాయింట్ ఐదు మూడు కోట్లతో ప్రపోజల్.
సార్ నమస్తే సార్, నేను డిఎస్సి సార్.
అనౌన్స్ చేయమన్నాం sir. So they are doing for this season sir. So ఈ ఎఫ్ఆర్పి ప్రైసెస్ కూడా వాళ్ళకి రిలీజ్ చేసాం సార్. బట్ ప్రొడక్షన్ అయితే తగ్గింది సార్ లాస్ట్ టైం కంటే. And what company has told sir, minimum three lakhs metric ton వాళ్ళకి ఇన్కమింగ్ ఉంటేనే we can able to go for the production, or else we will not open అని చెప్పారు సార్. ఈసారి మేము కన్విన్స్ చేసి త్రీ లాక్స్ వస్తుంది మీకు, అలాగో చేయని చెప్పి కన్విన్స్ చేశాం సార్.
ఎంత ఉంది మనకి? ఎన్ని ఏకర్స్? ఎంత ఏకరేజ్ ఎంత ఉంది?
అంతే మన దగ్గర కదా. వాళ్ళు మినిమం టూ కావాలన్నమాట, త్రీ. మరి వాళ్ళకి అక్కడ లేదా క్యాచ్మెంట్ ఏరియా Srikakulam లో లేదా వాళ్ళకి? యాభై అరవై లక్షలు ఉంది కదా.
సార్, అంటే దాంట్లో మళ్ళీ ఫీజిబిలిటీని బట్టి.
వన్ ట్వెల్వ్లో మొత్తం మొదటి ఏడు ఎకరాలు కేటాయించడానికి అభ్యర్థులు వచ్చినప్పటికీ అది హౌసింగ్ కేటాయించేశారు సార్, అక్కడ ఉన్న ట్వంటీ నైన్ హెక్టార్ ఎకరాలు కూడా. అందుకని ఇప్పుడు ప్రస్తుతం ఇవ్వలేమని చెప్పారు. అభ్యర్థన అందిందని మేడం గారు చెప్పారు సార్. లోన్స్ ఏమైనా ఉంటే కరెక్ట్గా సత్వరమే పంపిణీ చేయాలని అడిగారు సార్. బట్ ఏ లోను రాలేదు అని వాళ్ళు చెప్పారు సార్. ఇంతవరకు డిసిసిబిలో అకౌంట్స్ ఓపెన్ చేయమని రిక్వెస్ట్ ఒకటి పెట్టారు సార్. అందరూ కూడా నెక్స్ట్ ఫాలో అవుతామని ఇచ్చారు సార్. గారు మాట్లాడుతూ అతిసారంకి సంబంధించి లాస్ట్ మన గొర్రెల ఇన్సిడెంట్ జరిగింది, అట్లాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అనేది ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది సార్ డిఎండిహెచ్ఓ గారికి.
పర్సెంట్ వరకు పే చేయొచ్చు సార్ వాళ్ళకి. సో టోటల్ మన.
తోటపల్లి ఎయిటీ ఫోర్ వరకు మనం ఎయిటీ ఫోర్ థౌజండ్కు నీటి వసతి అంటే లోకలైజ్ చేసామా? ఎయిటీ ఫోర్ థౌజండ్ వరకు
ఇంకా లోకలైజ్ చేయలేదు సార్ మనం. ఓన్లీ ఐపీ క్రియేట్ చేసాం సార్.
ఐపీ క్రియేట్ చేసి లోకలైజ్ ఎంత అయిందండి?
ఇంకా లేదు సార్, మన ప్రపోజల్స్ మన ప్రపోజల్స్ సబ్మిషన్ స్టేజ్లో ఉన్నాయి సార్.
లోకలైజేషన్ జరగలేదు. మీరు
ముప్పై రెండు కోట్లకి మనం ఎస్టిమేట్స్ పంపించాం సార్. ఆల్రెడీ సిఈ గారితో.
ఏరియాను పెంచాలి అని నెల్లిమంద MLA గారు అడిగారు సార్. దానికి సంబంధించి ఎస్ఐడిసి గారు ఇచ్చారు సార్. ఆ ఎత్తిపోతల పథకంలో ఎనిమిది వందల అరవై హెక్టార్ల వరకు ఆల్రెడీ ఎకరాల వరకు ఆల్రెడీ చేశారట సార్. దాని ప్లాన్ కూడా అంతేనండి సార్.
ఎస్సిడిసి ఏంటండి?
State Irrigation Development Corporation.
S I D C,
S I D C, A P S I D C.
S I D C కదండి.
చేసాం సార్. అదే డెంకా దగ్గర sir. Yes sir, third point చేసాం సార్.
ఎక్కడ
ఎత్తిపోతల పథకం ఫస్ట్ తోటపల్లి దాంట్లోనే ఫస్ట్ ఉంది సార్.
అంటే నెల్లిమర్ల MLA గారు ఈ లిఫ్ట్ స్కీమ్ వల్ల మనకి డ- కింద అంటే లిఫ్ట్ స్కీమ్ ఫంక్షన్ అవుతుంది సార్ అది.
ఏమండి వద్ద ఉన్న తోటపల్లి కాలువ నీరు నెల్లిమర్ల నియోజకవర్గం నీరు చివరి వరకు రావడం లేదా?
అంటే ఆ లిఫ్ట్
కానీ ఐపీ కానీ ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా ఉంది ఉందండి, పోవడం లేదు because of desiltation problem.
ఆ, లో- ఆ,
మన డబ్బుల కోసం పంపించామా? ప్రపోజల్ పెట్టామా? పంపించాము.
ఆ, పంపించాం.
రైట్. ఎస్ఐడిసి ఇది అయిపోయింది అది కదా.
ఆ, అయిపోయింది సార్.
రైట్. మాట్లాడుతూ తోటపల్లి ప్రాజెక్ట్ కాలువపై పూడిక తీయడానికి అంచనాలు వేసి ఇవ్వాల్సిందిగా కోరారు. అది మనం.